మంగళగిరి ఎయిమ్స్ సిఎఫ్ఎం డెమో హాల్లో గురువారం యాంటీ మైక్రోబయల్ స్టీవార్డ్షిప్ షిప్ ఇన్ ఇండియా ఎయిమ్స్ క్లినికల్ మైక్రోబయాలజీ జనరల్ మెడిసిన్ ఫార్మకాలజీ విభాగాల సంయుక్త ఆధ్వర్యాన నాలుగో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జరిగే ఆస్ఫికాన్ రెండు వేల ఇరవై ఐదు ఏడవ వార్షికోత్సవ సదస్సు గురువారం ప్రారంభించారు ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి హాజరై సదస్సును ప్రారంభించారు అనంతరం ఆమె మాట్లాడారు ఈ కార్యక్రమంలో సిఎఫ్ఎం హెచ్ఓడి డాక్టర్ రాజీవ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ఈ వర్క్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ప్రైవేట్ హాస్పిటల్స్ ఐ మీన్ ఆర్ఎంపిస్ దగ్గర కానీ లేదా చిన్న చిన్న హాస్పిటల్స్లో వాళ్ళు డైరెక్ట్ ఏమీ చూడకుండా బేసిక్ మెడిసిన్స్ అంటే యాంటీబయాటిక్స్ అవి ఇవ్వకుండా డైరెక్ట్గా థర్డ్ జనరేటర్ మెడిసిన్స్ యాంటీబయాటిక్స్ ఇచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు సో ఇవి బేసిక్ మన మెడికల్ ఆఫ్సర్స్ కానీ అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఈ బేసిక్ నుంచి ఫస్ట్ జనరేషన్ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ పోతే వాళ్ళకి మైక్రోబయక్టీరియల్ రెసిడెన్స్ రాకుండా ఉంటుంది సో అందరికి కూడా రిక్వెస్ట్ చేసేది సో గో త్రూ ద హెల్త్ డిపార్ట్మెంట్ మన బేసిక్ లెవెల్ గ్రౌండ్ లెవెల్ అయితే మనకి సిహెచ్ఓస్ ఉంటారు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఆయుష్మాన్ భారత్ మందిర్స్ యూపీఎస్సీలు పిహెచ్సిస్ అండ్ హాస్పిటల్ టెర్సరీ లెవెల్లో సిహెచ్లు తర్వాత మనకి మెడికల్ కాలేజెస్ ఉన్నాయి సో మనం ఏదైనా మనకు అవసరం అనుకున్నప్పుడు ఆర్ఎంపిస్ దగ్గర బయట వెళ్లకుండా నాటు వైద్యం అని అటువైపు వెళ్లకుండా ప్రాపర్గా మనము మెడికల్ దీంట్లో ఉన్న ఫీల్డ్లో ఉన్న వాళ్ళతోటి రిఫర్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది సో మనకి మెయిన్ ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడి రెసిడెన్స్ రాకుండా బేసిక్ దాంతో మనము ట్రీట్మెంట్ తీసుకుంటే మన ఇమ్యూనిటీ కూడా మనకు ఏదైనా సీరియస్నెస్ వచ్చినప్పుడు రెసిస్టెన్స్ మనకు ఉంటుందిమాట వాటికి మనకు అంటే ముందు ముందే మనకు హై యాంటీబయాటిక్ వాడేస్తే మనకు అప్పుడు ప్రాబ్లమ్ ట్రీట్మెంట్ మనకు ఉండదు రెసిస్టెన్స్ వచ్చి మనకు వెంటనే రెస్పాండ్ అవ్వము సో అవి ఎప్పుడు కూడా మన స్పేర్ ఉంచుకోవాలి ఫ్యూచర్లో సో స్టార్టింగ్లో మనము బేసిక్ మెడిసిన్స్ యాంటీబయాటిక్ తోటి యూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది బాగుంటుంది థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ We are arranging a major workshop on community stewardship. The intention is that to uh, contain and curtail the menace of antimicrobial resistance in the community, especially the over the counter use of antibiotics, and to implement the One Health program. With that, uh, the Department of Clinical Microbiology has collaborated with the Department of Community and Family Medicine to curtail this and uh, raise the issue of the AMR and AMSP, and train uh, many of our medical health officers in the district, in and around uh, uh, in and around uh, and Guntur for the uh, curtailment of AMR and antibiotics, so that the uh, prescription of the antibiotics over the counter is curtailed, and the antibiotics can be used judiciously. Because if you, I take an antihypertensive, it is going to affect me only. But antimicrobials are very. Different drugs, if, uh, if I take it, then it affects the entire community. And it is also the major use of antibiotics is happening in the poultry and in the uh, milk and other farming areas, also. So that is also affecting uh, the entire metagenomics and the megagenomics of the entire community and creating a lot of drug resistance. So what antibiotics we have got right now are ultimately going to fail, and they are already failing to a major extent in, in against many of the bugs. For that awareness, we are creating this uh, uh, workshop on community stewardship.